జర్నలిస్ట్ కాలనీ అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు ఆగస్టును పురస్కరించుకొని పతాకావిష్కరణ జరి ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా జర్నలిస్ట్ కాలనీ వాసులకు మరియు అంగన్వాడీ కేంద్రంలో విద్యను పరిసిన చిన్నారులకు మరియు ఇక్కడ చేసిన అమ్మలకు అక్కలకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనకు ఎందరో త్యాగాలు చేస్తే కానీ స్వతంత్రం రాలేదు వాళ్ళ జీవితాలను త్యాగాలు చేసి మనం ఆ స్వేచ్ఛా ఫలాలను ఆశిస్తూ మనం పొందుతున్నాం కానీ రాబో తరాలకు ఈ పిల్లలకు కూడా ఈ స్వతంత్రం సిద్ధించాలంటే అవి సకాలంగా అంటే సకాలంగా ఎల్లకాలం అట్లా ఉండాలంటే ఈ పర్యావరణం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది ఈ వేళ ఏమైతున్నదంటే ప్రపంచం మొత్తం కూడా పర్యావరణం రహితంగా మారి ఎక్కడికక్కడ రోగాలు విచ్చలవేడిగా వస్తున్నాయి ఇలా మనం స్వేచ్ఛగా ఉన్నామనుకుంటున్నాం కానీ మన భావితరాలు మనకి మనం అది మనకి ఇచ్చిన ముందు తరాలు ఇచ్చిన దాన్ని మన భావితరాలకు మనం విధావిధంగా ఇవ్వాలంటే డెఫినెట్గా మనం కొంచెమన్నా ఈ సమాజం మీద ముఖ్యంగా పర్యావరణం మీద వేయాలా అట్లనే మన స్వే మనకు స్వతంత్రం వచ్చేసింది ఇక ఏం లేదనుకుంటే కూడా ప్రతి మనకు రాబో తరాలలో ఈ స్వేచ్ఛ వాయులు ఈ స్వతంత్రం కట్ పొందాలంటే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి కలిగి ఉండాలా దేశం పట్ల ప్రేమ ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ భావితరాలు రానున్న రోజుల్లో దేశానికి పట్టుగొమ్మలుగా తయారై ఆశాకిర్ణం దేశానికి ఆశాకిర్ణం కావాలని ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నది కాబట్టి ఆ సంక్షేమ పథకాలు చివరి వ్యక్తి దాకా సేకర రావాలా అట్లా నచ్చిన్నాడే భారతదేశం అభివృద్ధి చెందుతుంది ఏదో మీరు ఒక్కరిని అభివృద్ధి చెందుతే అవుతుందనే సమస్య కాదు చిన్న ఏదైతే ఢిల్లీలో ఉన్న ఒక రూపాయి విడుదల ఐదు గల్లీలో కూడా రూపాయి రావాలా అదే నిజమైన స్వాతంత్రం అని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛ స్వేచ్ఛ మరి పంచామత్యాలు అందాలని ఆశిస్తున్నారు భారత్ మాతాకి